సార్ ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు వచ్చారండి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేయండి అయ్యో ఈ అమ్మాయి కదండీ మీరు ఫోటో తీశారు కదా ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఆయన ఏం చేస్తున్నారు ఇక్కడ తీసుకొస్తాను ఒక్క నిమిషం సార్ మీరు మాత్రం రండి నమస్కారం నమస్కారం అండి కూర్చోండి కూర్చోండి సార్ క్షమించాలి ఇబ్బంది పెడుతున్నా అయ్యో భరే భరే చదువు మనకు బాగా కావాల్సిన అమ్మాయి ఏ అండి అదే ఆ కాలేజీ పిల్లలు స్టేషన్ లో ఉంచారు కదా ఏదో లవ్ మేట్రా లవ్ బాగా గుడ్డ పని పాట లేనో ఇలా లవ్ అని తిరుగుతారండి ఇంకా చదువుకుంటున్న స్టూడెంట్స్ అండి పిల్లలేదో తెలిసి తెలియజేసిన పొరపాటు కేసు కడితే టీవీలోనూ పేపర్లోను న్యూస్ వస్తుంది వాళ్ళ జీవితాలు పాడైపోతాయి లేదు అలా జరగకుండా చూసుకుంటారు ఒక ఫోన్ చేస్తే సరిపోయేదిగా ఏదేమైనప్పటికీ పద్ధతి అనేది ఒకటి ఉంటుంది కదా బాబు ఎట్లీస్ట్ టీ కాఫీ ఏదైనా మా ఊరికొచ్చి మాకు మర్యాద చేయడం ఏంటి చిన్న హెల్ప్ కావాలి మా అమ్మాయి ఫోటోని ఎవరో ఈ పత్రికలో వేశారు ఇరవై మూడు పేజీలు అది ఎవరన్నది తెలియలా పత్రికాసులో కనుకుంటే ఏ ఆ చూకి దొరకలా చుట్టాలందరూ ఒక్కటే గోల చేస్తున్నారు అదెవరో కాస్త కనుకొని పుణ్యం కట్టుకోండి బాబు సో మీతో రెండు నిమిషాలు పర్సనల్గా మాట్లాడచ్చా నా మనసులో మాట చెప్పేశాను దయచేసి తప్పుగా అనుకోకండి అయ్యో అదేం లేదండి మీ గురించి కూడా చాలా గొప్పగా విన్నాను పిల్లల ఆనందమే కదా ఏ తల్లిదండ్రులకైనా కావాల్సింది ఇందులో ఆలోచించడానికి మరి ఇంకేంటండి అసలు విషయం అది కాదు మేము ఏమిట్లనిగా చీ ఏంటండి మాకు అలాంటి పట్టింపులేం లేవు ఇందులో వేరే ఒక చిక్కు ఉంది అసలు ప్రాబ్లం ఏంటో చెప్పండి సార్ బాబు ఇప్పుడు నా కూతురు దగ్గరికి అడిగి నీకు మంచి సంబంధం చూశాను బంగారం లాంటి పోలీస్ ఆఫీసర్ అని వెళ్ళి చెప్పాననుకో ఓసారి చెయ్యలే ఇవ్వండి ఒట్టేసి చెప్తున్నా తను అసలు ఒప్పుకోదు ఒప్పుకోదే అదేంటి సార్ మీ కూతురేగా నా కూతురేనయ్యా ఎవ్వరు చెప్పినా వినని మొండికాటం లవ్ చేసి గాని పెళ్లి చేసుకోదంట కానీ ఎవరినో ఒకరిని లేపుకొని వస్తే నేనే పెళ్లి చేసి పెట్టాలంట మీకు నేను ఓకేనా కదా ఓకే ఇద్దరం కలిసి ఒక గేమ్ ఆర్దామా సార్ ఈ శనివారం కాకుండా పై వచ్చే శనివారం అమ్మాయి గోరికి పెళ్లి ఫిక్స్ చేశాం ఊరంతా చెప్పాలి మీరంతా దగ్గర నీకు ఇంత తెలివి ఎలా వచ్చిందే అన్నీ నీకు పిన్ని పొలికిలే ఆ పళ్ళను అలాగే మా నాన్నకు చూపించి నా పెళ్ళి ఆపేమని చెప్పవా ప్లీజ్ ఒక మాట ఏకుండా మాట చెప్పడమ్మా అయ్యా చిన్నమ్ గారు చంపండి మన తోటవైపు వెళ్తున్నారు అల్లుడు గారు ఇక మీరు రంగాలాగా సార్ తోడుగా నేను రానా అలా రౌండే చూద్దామా సరే అసలు సిగ్గుందా వయసుకు దగ్గ పని చేయవయ్యా అయ్యో మావయ్య మిమ్మల్ని ఎలా అంటారు మావయ్య మీ దేవుడు మిక్చర్ ప్రభాకర్ ఎలాగో మీరు హాస్పిటల్లోనే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు ఏదో ఒకటి చేసి పెళ్లి చేసుకోండి కానీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నాకు ఓపి లోపు హాస్పిటల్ వెకేట్ చేసేయాలి ఓకేనా త్వరగా నా ఓకేనాదండి మా అమ్మాయికి కాదు చెప్పండి సార్ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం ఇది ఒక రేర్ కండిషన్ ముఖ్యంగా ఆ అమ్మాయి మైండ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి తనని బయటికెట్టైనా తీసుకెళ్తే మంచిది తనతో మాత్రం ఈ విషయాన్ని అస్సలు చెప్పకండి మనం వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం బెటర్ తప్పకుండా తనకి అవుతుంది డోంట్ లూజ్ హో నాకేమీ కాదు ఐమ్ ఆల్ రైట్ అని తనకి నమ్మకం కలిగితే చాలు తను ఎంతకాలం బ్రతకాలనేది తన చేతుల్లోనే ఉంది మీరు చెప్పినట్టు నయమైతే అయితే మాకు ధైర్యంగా ఉండండి సార్ ఇంతవరకు నా కూతురికి ఏ కష్టం తెలియనివ్వలేదు ఇక మీద కూడా తనని చూసుకోగలను కానీ మీరు మా అమ్మాయిని చేసుకుని ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు దయచేసి మీరు ఇంకేవో ఆయా మీరు ఎక్కువగా ఆలోచించకండి నేను వెళ్ళి మాట్లాడుస్తాను ఏంటి టీఎస్పీ సార్ మీ ప్లాన్ డిస్టర్బ్ అయిందని ఫీల్ అయిపోతున్నారా ఎలా కనిపెట్టే సార్ నాకు మీ నాటకాలన్నీ తెలుసులే కానీ మనిద్దరికి సెట్ అవ్వకూడదని దేవుడు రాసి పెట్టాడు అనుకుంటా సెట్ అవ్వాలని రాసి పెట్టింది కాబట్టి నువ్వు నాకు దొరికా ఇప్పటికే మెచ్చిపోలేదు ఎస్కేప్ అవడానికి ఇదే మంచి ఛాన్స్ పెళ్లి చేసుకొని ప్రశాంతంగా బ్రతకాలనుకున్న వాళ్ళకి నేను సెట్ అవును డిఎస్పీ ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా ఇలా నవ్వుతూ ఉండే అమ్మాయి నాకు కావాలంటే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవాలని డిసైడ్ అయిపోతే నేను మాత్రం ఏం చేస్తాను నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలంటే ఒక కండిషన్ ఏంటా కండిషన్ ఒక పోలీస్ ఆఫీసర్కి వైఫ్ గా ఉన్నోళ్ళని ఖచ్చితంగా రౌడీలు వచ్చి రెడ్ కలర్ ఆమ్ని వెళ్ళ తీసుకెళ్ళిపోతారు పోతారు. ఒక పాడుబడ్డ బంగ్లా దగ్గర ఆపి మీ ఆయనకి ఫోన్ చేయి అంటారు. నేను వెంటనే ఫోన్ చేసి ఏమండి త్వరగా రండి అంటాను. నువ్వు స్పీడ్ గా నా దగ్గరికి వచ్చి మది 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 నన్ను ఒక ఫైట్ చేసుకున్నాక వాడిని కళ్ళ ముందు నా బీక కోసేస్తాడు. కరెక్టా నువ్వు సినిమాలు చూసి బా ముదిరిపోయ. ఇలాగే జరుగుతుందిగా జరగచ్చు వందలో ఒక్కరికి జరుగుతుందేమో ఆ తొంభై తొమ్మిది మంది గురించి వదిలే నా ఒక్క దాని గురించి మాట్లాడుకుందాం సో నీ వల్ల నాకు నాకొక ప్రాబ్లం తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల గొంతుకు వస్తున్నానే నువ్వు ఫిక్స్ అయిపోయా అనుకో లైఫ్ లాంగ్ నీకు ఒక గిల్ట్ ఉంటుంది నేను హ్యాపీగా బతికేస్తాను ఈ డీల్ కి నువ్వు ఓకే అయితే నేను కూడా ఓకే ప్రామిస్ సరే ఇంకో ప్రామిస్ కూడా కావాలి ఏంటో చెప్పు వాణ్ణి నువ్వు అస్త్ర వదలకూడదు ఎవరిని ఆ రెడ్ ఆమ్ని కానుంది కదా వాణ్ణి వాడి చావు నీ చేతుల్లోనే వాడు ఎక్కడ దాక్కున్నా వేటాడి వేటాడి మరి చంపుతాను అదే కష్టం నాకు వచ్చుంటే ఎంతేచ్చు ఒడు నాకే తెలీదు కానీ వాళ్ళిద్దరూ కష్టాలు సమస్యలు అని ఆలోచించకుండా ప్రతి క్షణం సంతోషంగా ఎలా ఉండాలని ఆలోచించడం మొదలుపెట్టారు వాళ్ళిద్దరిని చూస్తే నాకు ఒకటే అనిపిస్తుందండి వాళ్ళు కలకాలం సంతోషంగా ఉండాలని అలాగే ఉన్నారు కూడా హే భయ్య ప్రభా సార్ గెస్ట్ హాయ్ టూ గెస్ట్ టూ నంబర్ త్రీ నాట్ ఫైవ్ టీకే సార్ మీకు ఏం కావాలో ఒక బెలగొట్టండి అడుగు మీరు ఎక్కడికి ఈవినింగ్ పార్టీలో కలుద్దాం మీరు వెళ్ళి గబగబ రెడీ అవ్వండి మరి ప్రభాస్ సార్ ఆయన లేకపోతే పార్టీ లేదండి ఆ మీరు తాగుతారు కదండి ఓ మీరు సూపర్ అండి తొందరగా రెడీ అయిపోండి